హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. పచ్చి రొయ్యల కూరలో ఈ మసాలా పొడి వేసి చేస్తే గుమగుమలు పక్కింటి వరకు వెళ్లాల్సిందేనండి. ఈ రొయ్యల్లో ఉప్పు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి వేసి ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలండి. మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి వేశాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ టమాటాలని మగ్గించాలి. పక్కన నేను రొయ్యల్ని పసుపు కాస్త ఉప్పు వేసి ఉడకబెడుతున్నానండి. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మసాలాకి ధనియాలు రెండు స్పూన్లు, స్టోన్ ఫ్లవర్ కొంచెం, స్టార్ ఫ్లవర్ ఒకటి, నాలుగు ఐదు లవంగాలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, సోంపు ఒక చిన్న స్పూన్ అండి, ఒక నల్ల యాలుక, ఒక నార్మల్ యాలుక, సోంపు ఒక చిన్న స్పూను, మసాలా చెక్క ఒక ఇంచి, మిరియాలు ఒక చిన్న స్పూను. ఈ మసాలాలు వేసి రొయ్యలు కర్రీ చేయండి. టేస్ట్ మామూలుగా ఉండదు, స్మెల్ కూడా పక్కింటి వరకు వెళ్ళాల్సిందేనండి ఆ గుమగుమలు. కాస్త ఈ మసాలాని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మెత్తి వేసి ఇప్పుడు ఈ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. పెద్ద రొయ్యల కంటే కూడా చిన్న చిన్న రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయండి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత దీంట్లో రెండు స్పూన్లు కారం వేసుకుని ఇందులో ఉడికించుకున్న రొయ్యలు వేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవచ్చు. ఇలా వేసి అంతా కలుపుకుని మూత వేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు పోస్తే బాగుంటుంది. టమాటాలు వేసినా కానీ చింతపండు పులుసు పోస్తేనే బాగుంటుందండి. ఒక రెండు మూడు నిమిషాలు మూత వేసి మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపేసుకుని చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమేనండి. ఈ రొయ్యలు ఇగురు కూర చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది కదా, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.